తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నాను. రీసెంట్గానే వచ్చాడు ఈ గంగా వెంకటేశ్వర్లు అని ఆయన. ఈ పట్టాపురం పోలీస్ స్టేషన్లో నేను ఫస్ట్ టైం ఇచ్చినప్పుడు, కంప్లైంట్స్ ఇచ్చినప్పుడు వీరేంద్ర అని ఒక షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి ఒక సిఐ ఉండేవారు. కాస్త మర్యాదగానే ప్రవర్తించేవారు. ఆయన్ని పంపించేసి, ఎందుకంటే ఈ కేసు రీచ్ చేసిన తర్వాత ఆయన ఇక్కడి నుంచి పంపించేశారు. పంపించేసి మధుసూదన్ రావు అనే అతను ఇంకొక ఎస్సీని ఇక్కడ షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించిన ఆయన వేశారు. ఆయన ఒకే ఒక్క రోజు ఉన్నాడు, ఆయన తీసేశారు. ఆయన తీసి ఈ గంగా వెంకటేశ్వర్లు అనే ఆయన్ని వేశారు. ఈ గంగా వెంకటేశ్వర్లు అనే ఆయన నెల్లూరు వాసి, అక్కడే ఎక్కువ కాలం పనిచేశాడు. డీటెయిల్స్ నాకు తెలియదు అనుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు రైల్వేలో పనిచేసినటువంటి విషయం చాలామంది చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన తుళ్ళూరుకు వచ్చారు. తుళ్ళూరు నుంచి ప్రత్యేకంగా, ఎందుకంటే నేను పదే పదే కంప్లైంట్స్ ఇచ్చి హైకోర్టులో రిట్ ఆఫ్ మ్యాండమస్ చేస్తున్నాను కాబట్టి ఈయన ఇక్కడ పెడితే బాగుంటుంది అని పెట్టారంటే అతని మీద ఎంత విశ్వాసం ఉందో మీరు అర్థం చేసుకోవాలి. ఒక విధంగా చెప్పాలంటే ఇతను లోకేష్తో రోజు టచ్లో ఉంటాడు. లోకేష్ గారి ఆర్డర్స్ మీద ఇతను పనిచేస్తుంటాడు. ఒక విధంగా చెప్పాలంటే లోకేష్ గారికి బంధువు కూడా. అంత విశ్వాసంగా ప్రభుత్వానికి తెలుగుదేశానికి పనిచేసే స్వభావం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టే ఈ పట్టాపురం పోలీస్ స్టేషన్కి ఈయన్ని సిఐగా రీసెంట్గా నియమించారు. ఇది ఒక అంశం. ఇవాళ వెన్నుపోటు దినాన్ని నిర్వహించేటటువంటి కార్యక్రమంలో మేము అందరం నిమగ్నమై ఉన్నాం. ఉదయం నుంచి జరిగినటువంటి సంఘటనని మీకు నేను దృష్టిలోకి తీసుకురావాలి. నా ఇంటి సమీపంలో ఒక ఎస్ఐని, ఇద్దరు కానిస్టేబుల్స్ని పెట్టారు. మార్నింగ్ నేను 8 గంటలు వేసే సమయానికే, సహజంగా ఇవాళ పిలుపునిచ్చాం కాబట్టి యువకులు, కాస్త తెలిసిన వాళ్ళు మోటార్ సైకిల్ తీసుకుని ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరినీ బెదిరించే కార్యక్రమం చేశారు. మోటార్ సైకిల్ తీసుకువెళ్ళిపోండి, ర్యాలీకి సంబంధం లేదు, ర్యాలీకి పర్మిషన్ లేదు అని కొందరి తాళాలు కూడా తీసుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఈ లోపల నేను బయటకు వచ్చి, ఏంటిది మా ఇంటి దగ్గర మీరు ఏంటా, మా ఇంటి దగ్గర మీరు ఎందుకు ఇలా చేస్తున్నారని ఆ పోలీస్ వారి మీద నేను గట్టిగా మాట్లాడటం జరిగింది. ఆ పోలీసు వారు అక్కడే ఉండి మెత్తబడ్డారు.
మా ఇంటి ముందు బళ్ళు పెట్టుకుంటే మీరెవరు తీయమంటానికి?
నేను తీయమంటాను సార్.
పెట్టండి, మా ఇంటి ముందు పెట్టండి, పెట్టండి.
పెట్టుకోండి సార్, అలా కాదు.
ఏ నేను తీసి
ఒక్క నిమిషం సార్.
అనవసరంగా ప్రెసిడెంట్ చేయొద్దు మనిషి.
ఏం లేదు సార్, బండి వాల్యూ లేదు, బండి పక్కన పెట్టుకోండి. మామూలు పెట్టుకుంటే
అట్లా కాదు, నేను నిన్న అరుస్తున్నాడు, బండి బండి నేను.
ఈ లోపల 200-300 మంది నా దగ్గరికి వచ్చారు. మేమందరం బయలుదేరుతుంటే వాళ్ళందరినీ చిందరవందర చేయాలనేటువంటి ప్రయత్నం చేశారు.